ఈ వీడియో స్టార్ట్ చేయకముందు మీకు ఒకటి చెప్పాలి. మీకు భగవద్గీత లాంటిది యథార్థ గీతా పుస్తకం ఉచితంగా కావాలి అనుకుంటే నా వీడియో క్రింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా మీరు రేయగా ఆర్డర్ చేసుకోవచ్చు. కానీ గమనించండి, ఈ పుస్తకం మాత్రం ఉదయం టైంలోనే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఆలస్యం చేయకుండా వెంటనే పొందండి. ఈ వీడియో స్టార్ట్ చేయకముందు మీకు ఒకటి చెప్పాలి. మనిషి జీవితంలో ఎందుకు ఎక్కువ కష్టాలు వస్తాయో, ఎందుకు శివుడి భక్తులనే ఎక్కువగా పరీక్షిస్తాడో ఈ రోజు మనం తెలుసుకోబోతున్నాం. చివరి వరకు వినండి, మీ హృదయాన్ని తాకే నిజం మీకే అర్థమవుతుంది. శివుడి పరీక్ష, భక్తుడి విజయం. ఒక చిన్న ఊరిలో రామయ్య అనే వ్యక్తి జీవించేవాడు. పుట్టుకతోనే పేదరికం, అప్పులు, కష్టాలు అతన్ని వెంటాడాయి. అయినా అతని హృదయంలో ఒకే ఒక నమ్మకం ఉండేది, శివయ్య నన్ను వదిలిపెట్టడు. ప్రతి ఉదయం సూర్యోదయం కంటే ముందే లేచి గంగాజలాన్ని తెచ్చి శివలింగానికి అభిషేకం చేసి బిల్వపత్రాలు సమర్పించి భక్తితో ప్రార్థించేవాడు. అతని పూజల్లో స్వార్థం ఉండేది కాదు. తన కోసం ఏమీ అడగకుండా శివయ్య నన్ను కాపాడు, నా ఊరిని కాపాడు అని మాత్రమే జపించేవాడు. కాని గ్రామస్తులు అతన్ని ఎగతాళి చేసేవారు. ఏం ఉపయోగం నీ భక్తికి? పేదరికం తగ్గిందా? అప్పులు పోయాయా? మేము దేవుణ్ణి నమ్మం కాని బాగానే బతుకుతున్నాం అని చెబుతూనే ఉండేవారు. ఆ మాటలు రామయ్య మనసులో గాయం చేసేవి. ఒక రాత్రి శివలింగం ముందు కూర్చుని రోదిస్తూ అన్నాడు, శివయ్య, ఇన్ని సంవత్సరాలు నిన్ను పూజిస్తున్నా నా జీవితంలో మార్పు ఎందుకు లేదు? నేను తప్పు చేశానా? లేక నువ్వు నన్ను మరిచిపోయావా అని కన్నీళ్లు కార్చాడు. ఆ రాత్రే కలలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన స్వరం మృదువుగా కాని గంభీరంగా వినిపించింది. భక్త, నీ కష్టాలు నీ పూర్వజన్మలో చేసిన పాపాల ఫలితం. వాటిని తగ్గించుకోవడమే ఇప్పుడు నీ పరీక్ష. కాని నువ్వు నన్ను నమ్మి ఒక అడుగు వేస్తే నేను నీకు 10 అడుగులు తోడుంటాను. సహనం వహించు. భక్తి అంటే కేవలం పూజ కాదు, ఇతరుల కోసం జీవించడం కూడా అని శివుడు చెప్పాడు. ఆ కల రామయ్య హృదయంలో కొత్త ఆశ నింపింది. ఆ తర్వాత రామయ్య జీవితం మారడం మొదలైంది. ఊరిలో పనికి అవకాశం వచ్చింది. అతని కష్టపడే చేతులు చూసి అందరూ గౌరవించడం మొదలుపెట్టారు. కొద్ది కొద్దిగా అప్పులు తగ్గిపోయాయి. పేదరికం కొంతవరకు తగ్గింది. కాని రామయ్య ఆనందం తనకోసమే కాదు, ఇతరుల కోసం ఎక్కువగా ఉండేది. కరువు వచ్చినప్పుడు అతను సంపాదనతో అన్నదానం ప్రారంభించాడు. ఆకలితో అలమటిస్తున్నవారు అతని ఇంటి ముందు వచ్చి భోజనం చేసి కన్నీళ్లు పెట్టుకున్నారు. నువ్వు నిజమైన భక్తుడు, నీ శివుడు నిన్ను వదిలిపెట్టడు అని అందరూ ఆశీర్వదించారు. ఆ రాత్రి మళ్లీ కలలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. నువ్వు నాకు పూలు సమర్పించావు, అది నాకిష్టమైంది. కాని నువ్వు పేదవాడికి అన్నం పెట్టావు, అది నాకెంతో ఆనందం ఇచ్చింది. భక్త, నీ చేతిలోంచి పేదవాడి కన్నీరు ఆగినప్పుడు అది నన్నే తృప్తిపరుస్తుంది.
ఇకపై నువ్వు నా దూతవు అని ఆశీర్వదించాడు. ఆ మాటలు రామయ్య గుండెల్లో గుదిగుచ్చుకున్నాయి. అయితే శివుడు నిజమైన భక్తుడిని చివరి పరీక్ష లేకుండా వదిలిపెట్టడు. ఊరిలో ఒక ప్రమాదకరమైన వ్యాధి వ్యాపించింది. చాలా మంది బలహీనపడ్డారు. అందులో రామయ్య భార్యా పిల్లలు ముందున్నారు. వారిని చూసి రామయ్య మనసు ముక్కలైంది. శివలింగం ముందు కూర్చుని రోదిస్తూ అన్నాడు, శివయ్య, నన్ను పరీక్షించావు, నేను భరించాను. కాని నా భార్యా పిల్లల ప్రాణాల మీద మాత్రం పరీక్షించకు. వారు లేకుంటే నా జీవితం వ్యర్థమవుతుంది. నేను భక్తుడిగా బతికినా ప్రయోజనం లేదు. వారిని రక్షించు అని వేడుకున్నాడు. ఆ సమయమే శివలింగం పైనుంచి ఒక బిల్వపత్రం కింద పడింది. ఆ క్షణంలో రామయ్య హృదయంలో ఒక ప్రశాంతత నింపింది. ఆ రాత్రే అతని కుటుంబానికి ఉన్న జ్వరం తగ్గిపోయింది. మరుసటి రోజు వైద్యులు చూసి ఆశ్చర్యపోయారు. ఇంత త్వరగా ఎలా కోలుకున్నారు? ఇది వైద్య శాస్త్రం కంటే ఎక్కువ అని అన్నారు. రామయ్య ఆనందంతో శివలింగం ముందు నిలబడి చెప్పాడు, శివయ్య, నువ్వు నాకు కష్టాలు ఇచ్చావు, కాని నన్ను వదిలిపెట్టలేదు. ఇకపై నా జీవితం అంతా నీకే అంకితం. నేను చేసే ప్రతి పని నీ కోసం, ఇతరుల కోసం మాత్రమే ఉంటుంది అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ తర్వాత రామయ్య పేరు ఊరిలో మారిపోయింది. ఎప్పుడూ వెక్కిరించిన వాళ్లు ఇప్పుడు అతన్ని గౌరవించారు. మన ఊరి శివభక్తుడు అని పిలిచారు. ఊరిలో గొడవలు వచ్చినా రామయ్య ఒక్క మాటతో శాంతి తెచ్చేవాడు. పేదవాళ్లకు సహాయం, వృద్ధులకు తోడ్పాటు, పిల్లలకు విద్య, ఇవన్నీ అతని జీవన ధర్మమయ్యాయి. అతన్ని చూసి యువకులు కూడా మారిపోయారు. భక్తి అంటే కేవలం పూజ కాదు, మనుషుల కోసం పనిచేయడం కూడా అని గ్రహించారు. ఒక రాత్రి రామయ్య కలలో శివుడు పార్వతితో కలిసి ప్రత్యక్షమయ్యాడు. శివుడు మృదువుగా చిరునవ్వు చిందిస్తూ అన్నాడు, రామయ్య, నువ్వు నా నిజమైన దూతవు అయ్యావు. నీ వల్ల ఊరిలో ఐక్యం, శాంతి, భక్తి వచ్చాయి. నీ పేరు ఎప్పటికీ నిలుస్తుంది. పార్వతీదేవి కరుణతో రామయ్య వైపు చూసి, నువ్వు చూపించిన ప్రేమ, సేవ వలన నీ వంశం ఎప్పటికీ కాపాడబడుతుంది. నీ జీవితం ఇతరులకు ఆదర్శంగా ఉంటుంది అని ఆశీర్వదించింది. రామయ్య ఆనందబాష్పాలతో తల వంచి, నా జీవితం శివయ్యకే అంకితం. నేను చేసే ప్రతి పని ఇతరుల సంతోషం కోసం మాత్రమే ఉంటుంది అని ప్రతిజ్ఞ చేశాడు. అలా ఒక సాధారణ పేద భక్తుడు శివుడు చేసిన పరీక్షలు ఎదుర్కొని కరోనా పొందిన తరువాత ఊరి నాయకుడిగా, శివుని దూతగా మారాడు. అతని పేరు శాశ్వతంగా నిలిచిపోయింది. మనిషి జీవితంలో భక్తి ఒక శక్తి. శివుడిని నమ్మినవాడు తన హృదయంలో శాంతిని పొందుతాడు. కానీ ఒక ప్రశ్న ఎప్పటికీ మన మనసులో తలుక్కుమంటూ ఉంటుంది, ఎందుకు శివుడు తన భక్తులను ఎక్కువగా పరీక్షిస్తాడు? శివుడి భక్తుడు ఒకడు ఉండేవాడు. ప్రతిరోజూ భక్తితో పూజలు చేసేవాడు. అన్నం తినకపోయినా ఓం నమః శివాయ అనే జపం ఆపేవాడు కాదు. అతని మనసులో మాత్రం ఒక చిన్న అనుమానం ఉండేది. నేను అంతగా పూజలు చేస్తుంటే శివుడు ఎందుకు నా కోరికలు నెరవేర్చడం లేదు అని. అతని పక్కనే ఉన్న మరొక మనిషి మాత్రం శివుడిని ఎప్పుడూ జపించేవాడు కాదు.
పూజలు కూడా చేసేవాడు కాదు. కాని అతనికి సంపద, సుఖం, సౌకర్యం అన్నీ ఉండేవి. ఈ విషయాన్ని చూసి భక్తుని మనసు కలత చెందింది. ఇది ఏంటి శివయ్యా, నిన్ను నమ్మని వాళ్లకి సుఖాలు ఇస్తావు, కాని నిన్ను నమ్మిన మాకే పరీక్షలు ఇస్తావా అని బాధపడ్డాడు. ఆ రాత్రి భక్తుని కలలో శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఆయన నవ్వుతూ ఇలా అన్నాడు, నా బిడ్డ, నన్ను నమ్మని వారికి ఈ లోకపు సుఖాలు ఇస్తాను. ఎందుకంటే వారు ఇవే కోరుకుంటారు. కాని నన్ను నమ్మిన వారిని మాత్రం నేను పరీక్షిస్తాను. ఎందుకంటే వారు నన్ను చేరడానికి అర్హులని నాకు తెలుసు. పరీక్ష లేకుండా రత్నం విలువ తెలియదు. కష్టాలు లేకుండా భక్తి బలపడదు. భక్తుడు కన్నీళ్లు కారుస్తూ, శివయ్య, ఇప్పుడు నాకు అర్థమైంది. నా కష్టాలు శిక్షలు కాదు, అవి నీ పరీక్షలు మాత్రమే. వాటిని దాటితే నీ కరోనా పూర్తిగా దక్కుతుంది అన్నాడు. ఆ రోజు నుంచి అతడు కష్టాలను భరించడమే కాదు, వాటిని ఒక వరంలా భావించాడు. ఎందుకంటే ప్రతి పరీక్ష వెనక శివుడి ఆశీర్వాదమే దాగి ఉందని గ్రహించాడు.